మనది అని అనిపిస్తే ఒక మంచి కేర్ ఎలా ఉంటుంది అని తెలియటం కోసం నిదర్శనం. వీళ్ళు నన్ను ఎన్ని వార ఎన్ని- ఎన్ని వారాలకు ఫాలో అవుతున్నారండి నన్ను యూట్యూబ్ లో?
చాలా రోజుల నుంచి అండి.
ఎన్ని రోజులు?
అంటే ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ నుంచి.
సిక్స్ మంత్స్ నుంచి ఫాలో అవుతున్నారు. మీకు భద్రాచలం నుంచి హైదరాబాద్ రావాలని ఎందుకు అనిపించింది?
యూట్యూబ్లో చూశాను సార్, మీ టెక్నాలజీ ప్లస్ మీ ఎక్విప్మెంట్స్ వాటి గురించి తెలుసుకున్నాను.
ఆ, ఆ,
ప్లస్ మా ఫ్రెండ్ ఒక అతను కూడా ఇక్కడ చేయించుకున్నాడు.
ఓకే.
అతను కూడా బెస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అనేసరికి ఈ ముఖ్యంగా ఎండోస్కోపీ గురించి బాగా భయపడుతుంది సార్ మా మిస్సెస్, అసలు నొప్పి ఉంటుంది అని చెప్పేసి.
ఆ, ఆ, ఓకే.
ఇప్పుడు అసలు నాకు ఎండోస్కోపీ చేశారా లేదా అని చెప్పేసి డౌట్ ఆమె.
ఎండోస్కోపీ, కొలనోస్కోపీ రెండు
రెండు చేశారు,
అసలు
చేశారు.
ఏ అసలు నాకు ఏం టెస్ట్ చేశారో కూడా నాకు
తెలియదండి.
సో అందుకు టెక్నాలజీ ఉండడం వల్ల మీకు అది ఇది రాలేదు.
తెలియదు. ఆ, అవును అవును.
ఓకే, అదొకటే కాకుండా ఒక పైల్స్ ప్రొసీజర్ చేసుకున్న తర్వాత ఎంతో మందికి అపోహ ఏంటంటే కొన్ని నెలల వారాల పాటు మంచంలో పడుకోవాలని ఉంటుంది.
ఉమ్, అవును అవును.
అవునండి.
అది మీరు నమ్ముతారా?
ఆ, నమ్ముతాం సార్.
ఇప్పుడు మీరు చేయించుకున్నారు కదా,
అవును.
అవును.
ఎంతసేపు లేచి కూర్చున్నారు?
వెంటనే.
ఫైవ్ మినిట్స్‌లో ఫైవ్ మినిట్స్
ఫైవ్ మినిట్స్ లేచి కూర్చున్నారు. సో పైల్స్ చేయించుకున్న పేషెంట్ లాగా అనిపిస్తున్నారా?
అనిపించదు.
సో టెక్నాలజీ కనుక స్కిల్ కనుక మంచిగా ఉంటే నార్మల్గా ఉంటుందా?
ఉమ్,
నార్మల్‌గా
సో మీరు ఒక వన్ డే హాస్పిటల్లో ఉన్నారు, దూరం నుంచి వచ్చారు కదా అని నేను ఉంచాను మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే
ఒక హాస్పిటల్లో ఒక ఇల్లు అయితే ఎలా ఉంటుంది అనేది నా యొక్క కోరిక. అలా ప్రతి హాస్పిటల్ ఇండియాలో అలా మారాలని నాకు కోరిక. మీకు
అట్లనే అట్లనే ఉంది సార్, అలాగే ఉంది సార్,
అలానే ఉన్నదండి.
ఇంట్లో ఉన్నట్టుందా?
ఆ! ఇంట్లో
మీ పుట్టింటికి
ఇంట్లో ఉన్నట్టుగానే ఉంది సార్,
ఉన్నట్టే ఉన్నది.
వెళ్ళినట్టు అనిపించింది,
ఆ!
అంతే ఉంది సార్. సిస్టర్స్ సిస్టర్స్ కంపౌండర్స్ కూడా చాలా బాగా,
ట్రీట్మెంట్కి వచ్చినట్టు లేదు.
అందరూ చాలా బాగా చేశారండి.
అందరూ బాగుంది. ఓకే,
ముఖ్యంగా నరేష్ అనే కుర్రోడు బాగా
ఆ!
నరేష్
బాగా చేశారు.
సూపర్ సార్.
నరేష్ అంతా బాగా చేశారు. అందరూ నరేష్ గురించి చెప్తున్నారు, మిగతా వాళ్ళు కూడా మారతారని నా ఉద్దేశం, మార్చాలని నా ఉద్దేశం.
ఆ, అదే సార్.
సో ఒకళ్ళే ఉంటే కుదరదు.
అదే. ఆ.
సో నేను చెప్పేది ఏంటంటే టెక్నాలజీ కనుక, స్కిల్ కనుక, నాలెడ్జ్ కనుక, అదే దాంతో పాటు ఆప్యాయత కనుక హెల్త్ కేర్ లో కనుక ఇవ్వగలిగితే ఇలాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి. Thank you very much.